హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బెజవాడ కృష్ణని. నిజంగా అసలు మనం రోజు రోజుకి కాలేజీల్లో ఎంతో డబ్బు కట్టి చదివిస్తున్నాం పిల్లల్ని. కానీ ఈ రోజున ఒక నారాయణ కాలేజ్ అన్న ఆ పేరు వింటేనే ఒక్కొక్కసారి భయం వేసిద్ది. ఎందుకంటే ఈ కొంతకాలంలోనే చాలామంది సూసైడ్లు చేసుకుంటున్నారు. అంటే దేశంలో ఈ ఆంధ్రప్రదేశ్లో ఇన్ని కాలేజీలు ఉండగా ఓన్లీ నారాయణ కాలేజీలోనే ఎందుకు ఇలా జరుగుతుంది అంటే లోపల వీళ్ళకి గట్టిగా ఏమైనా పొద్దున పెడుతున్నారా లేకపోతే ఏంటి అన్నది అసలు ఏం అర్థం కావట్లా. ప్రతి ఒక్కళ్ళు కూడా చనిపోయేటప్పుడు కూడా స్టోరీలు పెట్టడం లేదా లెటర్ రాసి ఆ ప్రిన్సిపాల్ గురించి ఏదో ఒక విషయం అయితే బయటకైతే తీసుకొస్తున్నారు. అసలు నారాయణ. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బెజవాడ కృష్ణని. సో ఈ రోజున మళ్ళీ ఓన్ వాయిస్తో మీ ముందుకు రావడం కారణం ఏంటంటే నారాయణ కాలేజ్. నారాయణ కాలేజ్ మీ అందరికీ కూడా తెలిసిన కాలేజే, విన్న పేరే. ప్రతి రోజు కూడా ఏదో ఒక సబ్జెక్ట్ వల్ల ఎవరో ఒకరు చనిపోతూ ఉంటున్నారు. ఈ కొంతకాలంలోనే నారాయణ కాలేజీ నుంచి లేడీస్ అండ్ జెంట్స్ చాలామంది సూసైడ్లు చేసుకుంటున్నారు. అసలు నారాయణ కాలేజీలో ఏం జరుగుతుంది, నారాయణ కాలేజీ అసలు ఎందుకుని పట్టించుకుంటలేదు, అసలు ఎందుకు ఇలా సూసైడ్లు చేసుకుంటున్నారు? ప్రతి ఒక్కరు కూడా సూసైడ్ చేసుకుంటూ కూడా లెటర్ రాయడం లేకపోతే ఇన్స్టాగ్రామ్లో స్టోరీలు పెట్టడం చేసి చనిపోతున్నారు. అంటే ఎందుకని, అసలు ఏం జరుగుతుంది కాలేజీలో? కాలేజీ వ్యవస్థ ఏదైతే ఉందో, నారాయణ కాలేజీ అన్న స్టాంప్స్ ఏదైతే కాలేజీ ఉందో ఎందుకు పట్టించుకుంటలేదు? అంటే వీళ్ళని ఇబ్బందిగా గురి చేస్తున్నారా లేకపోతే ఏమైనా టార్చర్ చేస్తున్నారా ఏంటన్నది అర్థం కావట్లేదు. రీసెంట్గా చూసుకుంటే కూడా మళ్ళీ ఇప్పుడే వేరే వ్యక్తి కూడా చనిపోవడం అయితే జరిగింది. సో ఆ పర్సనల్ అంటే ఇప్పుడు దాకా మీరు చాలా టీవీల్లో ఈ మొత్తం యూట్యూబ్లో చూపించారు, దానికంటే చాలా విత్ ప్రూఫ్తో సహా, ఎందుకంటే చనిపోయిన వాళ్ళు మా దూరపు చుట్టాలే అంట. సో అలా ప్రూఫ్స్ కూడా మా దగ్గరకు వచ్చినాయి. అలా వాయిస్ మెసేజ్లే కానీ వాళ్ళకి సంబంధించిన బంధువులు కూడా ఇప్పుడు మనం మాట్లాడతాకైతే ఈ వీడియోలో చూద్దాము, మీరు కూడా వినండి. ఎందుకంటే మీ పిల్లల్ని కూడా ఎంతో చదివియాలా, కాలేజీలో పెట్టాలి, ఈ డబ్బులు ఆ డబ్బులు ఎంత కష్టపడి అంత కష్టపడి ప్రతిదీ కూడా మీరు రూపాయి రూపాయి పోగు చేసుకొని మీరు కాలేజీలో జాయిన్ చేయడం అయితే జరుగుతుంది. కానీ ఈ రోజున మీరు ఎంత డబ్బు పెట్టినా సరే తిరిగిలాని లోకంలోకి మీ పిల్లలు వెళ్ళిపోతున్నారు. అసలు కాలేజీలో ఏం జరుగుతుంది, ఎందుకు ప్రిన్సిపాల్ పట్టించుకుంటలేదు, అసలు ఏం జరుగుతుంది, వాళ్ళ ప్రాబ్లమా లేదా వీళ్ళ ప్రాబ్లమా, లోపల ఏమన్నా జరుగుతున్నాయా? ఇది మాత్రం అయితే ఆగదు. దీని గురించి అయితే మా మీడియా మిత్రులు మొత్తం కూడా నారాయణ కాలేజీ మీద 100%గా వీడియో పెడుతూనే ఉంటాము. అసలు ఏం జరుగుతుంది, దీనికైతే కంపల్సరీ న్యాయం అయితే జరగాలి అని నేనైతే కోరుకుంటున్నాను. మీ పిల్లలు కూడా నారాయణ కాలేజీలో కానీ చదువుతూ ఉంటే కనుక ఇమ్మీడియట్గా వాళ్ళని మీరు ఆపేయాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు రేపు ఇవాళ మన పిల్లకి జరిగిందంటే రేపు పొద్దున మీ పిల్లకి జరుగుతాం 100% జరిగింది, జరగకుండా మాత్రం ఉండదు. ఎందుకంటే అసలు ఏం జరుగుతుంది కాలేజీలో, ఏం జరుగుతుంది, ఎందుకు సూసైడ్ చేసుకుంటున్నారు ఏంటి అన్నది ఈ రోజున ఈ వీడియోలో అయితే అసలు మొత్తం ఈ వీడియో చివరిదా చూడండి, క్లిక్ చేయమాకండి. అసలు ప్రతి అసలు పక్కా ప్రూఫ్తో మొత్తం కూడా ఈ వీడియోలో పెడతామైతే నేను ట్రై చేస్తాను, 100% ట్రై చేస్తాను నేను. ఎందుకంటే ఎవరైతే చనిపోయారో వాళ్ళ దగ్గర నుంచి కూడా మనకి రికార్డులు అయితే వచ్చినాయి, ఆ ఇన్స్టాగ్రామ్లో ఆయన పెట్టిన స్టోరీలు వచ్చినాయి. నెక్స్ట్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళ మామయ్య గారు ఎవరైతే ఉన్నారో దుబాయ్లో ఉంటారు, ఆయన కూడా కొన్ని ప్రూఫ్స్ అయితే ఇక్కడ పంపించడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో అయితే మీరైతే మిస్ అవ్వకుండా చూడండి. కానీ నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే కనుక కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో మన వీడియోలోకి వెళ్ళిపోతాము. అయితే ఈ వీడియో ఏంటంటే ఎవరైతే చనిపోయారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా మనతో పాటు ఉన్నారు. కంపల్సరీ వాళ్ళతో కూడా మనం మాట్లాడదాం. అసలు ఏం జరిగింది, ఎందుకు ఆయన చనిపోయాడు, ఏంటి అన్నది కూడా ఇప్పుడు మనం మాట్లాడి తెలుసుకుందాం. సో గాయస్, ఆ కుర్రోడు ఎవరైతే చనిపోయారో నారాయణ కాలేజీలో, ఆ కుర్రోడికి సంబంధించిన అలా అత్తగారు అయితే ఈ రోజున మన దగ్గరికి రావటం అయితే జరిగింది. ఆమె మాటల్లో కూడా అసలు ఏం జరిగింది, ఎందుకు ఆయన చనిపోయాడు అన్నది ఆమె మాటల్లో కూడా మనం విందాం రండి.
అక్కడ కాలేజీలో ఏం జరిగిందో తెలియదు. ఆ అబ్బాయి ఏమని పెట్టాడు, ఇన్స్టా స్టోరీ పెట్టాడు. ప్రిన్సిపాలు మేనేజ్మెంట్ ఉంటాడు కదా, తను చాలా వాళ్ళిద్దరు చాలా డైలీ టార్చర్ పెట్టేవాళ్ళంట. ఎగ్జామ్స్, తను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుండు మా అబ్బాయి.
అంటే ఏ రకంగా టార్చర్ పెట్టారు?
చాలా అంటే చాలా. అతని మెసేజ్ నాకు ఇంగ్లీష్లో ఉంది, నాకైతే చదువు రాదు కాబట్టి బయట పిల్లలు చెప్తుంటే మా వల్ల అయితే కాలేదు. ఎంత ఘోరంగా, ఎందుకు అలా? ఇప్పుడు ఏదో మా పిల్లలు బాగుపడాలా, ఏదో ఏదో చేయాలనేసి మా ఆశలుండి లక్షలకు లక్షలకు తగిలేసి నారాయణ కాలేజ్ అంటే ఒక బ్రాండు, ఒక నేమ్, గుడ్ నేమ్ ఉంది అనేసి నారాయణ కాలేజ్ ఎంచుకొని మేము వేస్తే మాకు ఇచ్చే బహుమానం ఇదా? ఏం చేసేది మేము? ఇప్పుడు పిల్లోడే పోయినాడు, ఆ కాలేజ్ ఏంది? ఆ కాలేజీలో నేను కోరుకునేది ఒక్కటే, ఎంతమంది తల్లిదండ్రులైనా కాలేజీ నారాయణ కాలేజీ, నారాయణ స్కూల్ ఎన్నో వచ్చినాయి ఇంతవరకు. ఆ కాలేజీలో అయితే ఎవరిని చేర్చొద్దు అనేది నా ఒపీనియన్. దయచేసి ఎవ్వరు జాయిన్ చేయొద్దు. కాలేజీ అసలు వేస్ట్, అవసరానికి వాడుతున్నారు అమ్మాయిల్ని అబ్బాయిల్ని. ఇది వాళ్ళు ఏంటంటే మొత్తము స్టూడెంట్ మీద ఏదో టార్గెట్ వేసి చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకు చంపుతుండ్రు?
అంటే టార్గెట్ అంటే ఏ రకంగా టార్గెట్?
టార్గెట్ లాగే ఉంది. ఎందుకు మరి హింసించాలా?
చదవమని టార్గెట్ చేస్తున్నారా లేకపోతే ఏంటి?
చదవమంటే అబ్బాయి ఎందుకు చనిపోతాడు? ఎంత హింసించారు? చదువు గురించి అయితే మాకు లేని బాధ తనకెందుకు?
ఆ మేనేజ్మెంట్కి ఎందుకు?
మేనేజ్మెంట్ అంటే ఇప్పుడు మీరు లక్షలు లక్షలు
అతను మేము కన్నోళ్ళు పెంచినోళ్ళు ఉండంగా లక్షలు ఖర్చులు పెట్టి చదివిపించేది మేము. అయినా ఆ మేనేజ్మెంట్ దానికి ఎందుకు అవసరము? మా పిల్లోని ఇబ్బంది పెట్టాలి, టార్చర్ చేయాల్సిన అవసరం ఏంది? ఇంకొకటి, అతను సూసైడ్ చేసుకున్న రూమ్లో వాళ్ళకి తెలిసినా కూడా మొత్తం నారాయణ కాలేజ్ వాళ్ళందరినీ ఉంటారు కదా స్టూడెంట్స్ అందరినీ హాలిడేస్ అనేసి అందరినీ ఇంట్లోకి పంపించి ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు.
అంటే తెలియకూడదని.
ఎవరికి ఆ కాలేజీలో వాళ్ళకి ఎవరికి తెలవకూడదని. ఇతను మా అబ్బాయి ఎప్పుడైతే ఇన్స్టా స్టోరీ పెట్టినాడో అప్పుడు ఫ్రెండ్స్ అందరికీ ఇన్స్టా ఐడి ఎవడైతే ఫాలో అయినాడో వాళ్ళు స్క్రీన్ షాట్లు పెడితే కానీ మాకు తెలవలేదు మా అబ్బాయికి ఇట్లయిందని. ఏదో మా అబ్బాయి చదువుకుంటుండు కదా, ఏదో వస్తాడు కదా అని ఆశతో ఎదురు చూస్తాం. 1000 కళ్ళతో ఆశ చూస్తే మాకు ఇచ్చే బహుమానం ఇదా?
సో మీరు ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు నారాయణ కాలేజీ?
నారాయణ కాలేజ్ అనేది మూత పడాలి. నారాయణ కాలేజ్ అనేది ఒక ఫ్రాడ్. అబ్బాయిలు ఇట్లా చనిపోవడం ఏంది, 1 2 కాదు, చాలా ఆంధ్రాలో అట్నే ఉంది నారాయణ కాలేజీ, నారాయణ స్కూల్స్ ఇక్కడ కూడా అట్లే ఉంది. నారాయణ అనేది పెద్ద విధిగా ఉంది. దయచేసి ఎవరు వెయ్యొద్దు, వెయ్యొద్దు కాలేజీలో. అస్సలు నారాయణ అనే కాలేజ్ కానీ స్కూల్ కానీ హాస్టల్స్ కానీ అస్సలు ఎవ్వరు జాయిన్ చేయొద్దు అనేది నా ఆలోచన.
మీ దగ్గర కూడా కొన్ని వాయిస్ మెసేజ్లు అయితే ఉన్నాయి వాళ్ళకి సంబంధించి.
ఉన్నాయి.
అంటే ఏమైనా వాయిస్ మెసేజ్లు పెట్టారు మీరు?
మాకు దుబాయ్లో మా అన్నయ్య ఉంటాడు, ఆ అన్నయ్య పెట్టాడు. చాలా ఇట్లా ఇబ్బందిగా ఉంది కాలేజ్ అయితే, చాలా దారుణంగా ఉన్నాయి. ఎన్నోసార్లు అలా మామయ్య వెళ్తాడు మా అన్నయ్య, అలా మామయ్యకి ఫోన్ చేసి మామయ్య నాకు ఇట్లా ఇబ్బందిగా ఉంది అంటే, ఇంకా లాస్ట్ కదా ఎగ్జామ్స్ అయిపోయినాక నెక్స్ట్ ఏరే కాలేజీలో జాయిన్ చేయమని చెప్తాను అమ్మకు నాన్నకు అనేసి మా అన్నయ్య కూడా చెప్పడం అయితే జరిగిందంట. మా అన్నయ్య ఇప్పుడు రాలేని పరిస్థితి, చాలా అయితే బాధపడుతుండ్రు అందరూ. మాకైతే అబ్బాయి అయితే దూరం అయిపోయిండు, కానీ నారాయణ కాలేజీ అనేది ఏం చేస్తారు ఇప్పుడు? నాకు అది కావాలి,
ఇప్పుడు ఆ కుటుంబ సభ్యులు కానీ వీళ్ళందరూ కూడా ఏం కోరుకుంటున్నారు అంటే ఇప్పుడు ఒక న్యాయం అంటూ ఉంటుంది కదా, ఒక న్యాయం అన్నది ఆ కాలేజీ మూతపడతామే మీకు న్యాయమా?
అదే న్యాయం మాకు. ఏది ఇప్పుడు మా అబ్బాయి చనిపోయినాక ఆ నారాయణ కాలేజీ అంటూ మా అబ్బాయి పేరు మీద రాసిచ్చి అనాథలకు ఇచ్చినా కూడా వేస్ట్. ఆ కాలేజీ అనేది బంద్ కావాలి. ఇప్పుడు వాళ్ళు అబ్బాయి చనిపోయినారు, ఇప్పుడు ఏంది ఈ జనరేషన్ ఏంటంటే అబ్బాయి యాక్సిడెంట్లు అయినా కూడా లేకపోతే చంపేసి కానీ మర్డర్లు కానీ చేసి ఏంటంటే లక్షలు 2 లక్షలు ఇచ్చేసి కేసులు కొట్టించుకోవడం ఇవన్నీ అవుతున్నాయి. ఇవన్నీ వద్దు, ఆ కాలేజీ బంద్ కావాలి.
సో గైస్ చూసారు కదా, ఎవరైతే చనిపోయారో వాళ్ళకి వరుసకి అత్త అయ్యిద్ది, ఆ మాటలు కూడా మీరు విన్నారు. సో నారాయణ కాలేజీ వ్యవస్థ దానికి సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీ కూడా ఈ వీడియోకి సమాధానం అయితే చెప్తారని అయితే నేను అనుకుంటున్నా. ఎందుకంటే చాలామంది పేరెంట్స్ రూపాయి రూపాయి పోగు చేసుకుని వాళ్ళ పిల్లల్ని చదివించడం అయితే జరుగుతుంది. అయ్యో వాళ్ళు ఎక్కడో పల్లెటూరులో ఉంటూ ఇలా సిటీలకు పంపించి కాలేజీలో హాస్టల్ ఫీజులు కట్టుకుంటూ అవన్నీ కట్టుకుంటూ కూడా రూపాయి రూపాయి పోగు చేసుకుంటూ వాళ్ళని ఏదో బాగా చదువుతున్నారు మా పిల్లలు అనుకుంటున్నారు. కానీ ఈ రోజున చూసుకుంటే కొన్ని కాలేజీలు, నారాయణ కాలేజీలో ఇలాంటి సంఘటనలు ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉండటం వల్ల ఆ జనాలందరూ కూడా ఒక భయంగా, ఒక మైండ్లో భయం అయిపోయింది అందరికీ కూడా. అంటే రేపు పొద్దున మా పిల్లోడికి జరిగిద్ది, మా పిల్లకి జరిగిద్ది అన్నది. సో గైస్, మీ పిల్లలు కూడా నారాయణ కాలేజీ కానీ నారాయణ స్కూళ్ళు కానీ సంబంధించిన దాంట్లో ఉంటే కనుక ఒకసారి ఆలోచించండి అని అయితే నేను చెప్తాను. ఎందుకంటే వెళ్ళొద్దు అని అయితే ఎవరు సరిపోము, అది పేరెంట్స్ ఇష్టం. సో ఒక్కసారి అయితే ఆలోచించండి. ఎందుకంటే ఒక్కసారి
వెళ్ళొద్దు అనేసి ఎందుకు అంటున్నామంటే అక్కడ ప్రిన్సిపాల్ మేనేజ్మెంటే ఎక్కువ టార్చర్ ఉంది అక్కడ.
టార్చర్ ఉంది అని మీరు ఎలా చెప్పగలరు అంటున్నా నేను.
అక్కడ అబ్బాయి ఎవడైతే మా అల్లుడు చనిపోయినాడో వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్తుండ్రు. మా అబ్బాయి ఒక్కడే కాదు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా చెప్తుండ్రు. వాళ్ళు లైట్ తీసుకున్నారు. మా అబ్బాయి సునీత మనిషి కాబట్టి వాడు ఎవరికి చెప్పుకోలేక మెసేజ్ పెట్టి చనిపోయిండు. అది జరిగింది.
అంటే దానికి ముందు కానీ తర్వాత కానీ ఎవరితో మాట్లాడింది లేదా?
లేదు, అసలు ఏమైందో తెలియదు. అతను మేనేజ్మెంట్ ఏమన్నాడో ప్రిన్సిపాల్ ఏమన్నాడో తెలియదు. ఓ క్లాస్ రూమ్లోకి వెళ్ళి సూసైడ్ చేసుకోవడం అయితే జరిగింది. కానీ అది అనేది తెలియదు. అందరినీ స్టూడెంట్స్ని అందరినీ హాలిడేస్ అనేసి ఇండ్లకు పంపించినాక ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. అక్కడికి వెళ్ళినాక అసలు ఎవరు ఏమనలేదు, ఏం చేసుకున్నాడో ఏమో అనేసి చేతులు ఎత్తేసినారు. ఎందుకు చేసుకున్నాడో, లవ్ ఫెయిల్యూర్ ఏదో అనేసి మళ్ళీ అబ్బాయి మీదకి నెట్టేసినారు. ఈ స్క్రీన్ షాట్ తీసుకొని మా పిన్ని వాళ్ళు వీళ్ళందరూ పోయి ఎప్పుడైతే అడిగినారో వాళ్ళు ముఖం వేరేలా పెట్టేసిండ్రు, తలకాయ దించేసిండ్రు. అంటే దీన్ని బట్టి ఏంటంటే వాళ్ళది చాలా తప్పు ఉంది కాబట్టి తల కిందికి వేసిండ్రు. లేకపోతే తప్పు లేకపోతే ఎదిరేయాలి కదా, మీ అబ్బాయి ఎందుకు చనిపోయినాడో ఏదో అనేసి వాళ్ళ నోటి నుంచి రావాలి కదా, అది అనేది రాలేదు.
సో గాయస్ విన్నారు కదా, ఎందుకంటే ఎవరు పర్సన్ అయినా సరే ఒక పర్సనే, అంటే మన ఫ్యామిలీ ఒక నెంబర్ లెక్కనే చూసుకోవాలి. సో ఆమె చెప్పేది ఏంటి అంటే నారాయణ కాలేజీలో మోసం జరుగుతుంది అన్న పాయింట్ వెయిట్లో అయితే ఆమె అయితే మాట్లాడుతుంది. సో దానికి సంబంధించిన ఎవరైతే ఉన్నారో ఒకసారి గవర్నమెంట్ కూడా ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం ఈ కాలేజీ మీద. ఎందుకంటే అసలు
అది గవర్నమెంట్ ఇది కాదు, ప్రైవేట్.
ప్రైవేటే కానీ గవర్నమెంట్ కూడా ఆలోచించాలి. అంటే పోలీసు ఎవరైతే ఉన్నారో పోలీసు సంబంధించిన వాళ్ళందరూ కూడా దీని మీద ఒకసారి గట్టిగా ఎంక్వైరీ చేసి అసలు ఆ కాలేజీ పరిస్థితులు ఏంటి, అసలు లోపల ఏం జరుగుతుంది, ప్రిన్సిపాల్ ఏం చేస్తున్నారు, ఏం కథ అన్నీ కూడా పక్కాగా తీసుకొని దాన్ని మనం అనుములోకి తేవాలనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే చాలామంది మధ్యలో చూసుకుంటా ఎక్కువగా నారాయణ కాలేజీ, నారాయణ స్కూళ్ళు వీటిలో నుంచి బాగా జరగడం అయితే చిన్నాం మనం రీసెంట్గా. ఈ రోజున ఇది కూడా జరిగింది. సో మరి దీనికి సమాధానం ఏం చెప్తారో ఏంటో చూడాలి.
అసలు అన్ని స్కూళ్ళల్లో ఎందుకు ఇట్లయితుంది? ఇంతకుముందు ఏరే స్కూల్లో స్కూల్ వ్యాన్లో పాపను తీసుకెళ్ళడము, అసలు స్కూళ్ళల్లో కానీ కాలేజీల్లో కానీ అసలు సెక్యూరిటీ అనేది లేదా? ఫీజులు అయితే లక్షలకు లక్షలు, వేలకు వేలకు తీసుకుంటుండ్రు కదా, ఇంత జాగ్రత్త అనేది ఎందుకు లేదు? ఏ స్కూల్లో అయినా ప్రతి స్కూల్లో ఒకటే నిందిస్తున్నా, ఎందుకు జాగ్రత్త అనేది లేదు పిల్లల మీద? మేము పుట్టించుకొని ఇంత వాళ్ళని చేసి చేతికొచ్చిన పిల్లోడు చనిపోయినాడంటే ఎంత బాధ ఉంటుంది. మా అన్నయ్య వదిన ఎంత బాధపడుతుండ్రు, నేల పట్టిపోయిండ్రు వాళ్ళు అయితే కనుక. చేతికొచ్చిన పిల్లోడు, అందులో మగ పిల్లోడు, ఏదో వాళ్ళు ఏమో ముసలోళ్ళు అయిపోతుండ్రు, ఏదో సంపాదిస్తాడు, కొడుకు మీద ఆధారపడాల్సిన సిచ్యువేషన్. చేతికొచ్చిన పిల్లోడు ఇప్పుడు ఇలా చనిపోతే ఏంది పరిస్థితి, వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంది ఇప్పుడు?
సో గైస్ చూశారు కదా, సో మీరు కామెంట్ రూపంలో తెలపండి, మేమేమన్నా మాట్లాడిన వాటిలో తప్పేమైనా ఉందా లేదా ఎస్ are no compulsory కూడా కామెంట్ అయితే చేయండి. మీరు ఇంట్రెస్ట్ లేకపోతే వీడియో అయితే కంపల్సరీ షేర్ చేయండి, ఎందుకంటే ఇది నారాయణ కాలేజీకి సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళ దాకా షేర్ చేయండి. నారాయణ కాలేజీలో ఎవరైతే చదువుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూడండి, మీరు కూడా వీడియో షేర్ చేయండి. Thank you all.